అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మనం రాశిచక్రము ప్రాణాయామము అనే చాప్టర్లో ఉన్నాం. మనం ప్రాణాయామం మాత్రమే కాకుండా చాలా విషయాలు మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంట్లో మనం కొంచెం ముందుకు వెళ్తున్నాం. భౌతిక శరీరంలో ఉచ్ఛ్వాసము లేదా ప్రాణము శ్వాసకోశ మరియు స్వరపేటికలపైన ఉన్న నాడులచే నియంత్రింపబడుతుంది. అంటే ప్రాణాయామం ఎట్లా చేసుకోవాలి అనేటటువంటి విధానం ఒకటి. అసలు ప్రాణవాయు శరీరం అంటే ఏంటి, ఉచ్ఛ్వాసం ఎట్లా జరుగుతుంది, నిశ్వాసం ఎట్లా జరుగుతుంది, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని మన శరీరంలో ఉండే ఏ కేంద్రాలు నియంత్రిస్తాయి అనేది తెలుసుకున్నందువల్ల ఏం జరుగుతుంది అన్నట్లయితే ఆ ప్రాసెస్లోకి మన మనసు వెళ్తుంది. అది చాలా ఇంపార్టెంట్. అది చాలా ఇంపార్టెంట్. ప్రాణాయామంలో నుంచి మనం క్రమంగా ధ్యానంలోకి అడుగుపెట్టినప్పుడు అప్పుడు ఈ స్టెప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రాణాయామం వేరు, ధ్యానం వేరు అనే స్థితిలో నుంచి ప్రాణాయామ సాధన చేసి నెమ్మదిగా ప్రాణాయామంలో నుంచి ధ్యానంలోకి మనం అడుగుపెట్టే విధానం కూడా ఒకటి ఉంటుంది. మనం చాలా మాటలు మనం చెప్పుకున్న ఆ విధానం కూడా మనం క్లాసుల్లో వాటిల్లో అదే దాంట్లోకి నెమ్మదిగా మాస్టర్ గారు సిస్టమేటిక్గా తీసుకెళ్తున్నారనమాట. ఏం చెప్తున్నారంటే మనలోని ఉచ్ఛ్వాసము లేదా ప్రాణము శ్వాసకోశ మరియు స్వరపేటికలపై ఉన్న నాడులచే నియంత్రింపబడుతుంది. శ్వాసకోశాల్లో నుంచి స్వరపేటికలపైన ఉన్న నాడులతో నియంత్రించబడుతుంది. జ్యోతిష్యం అందుకే కొన్ని ప్రాణాయామ ప్రక్రియల్లో కొంతమంది గురువులు శ్వాస తీసుకునేటప్పుడు, అంటే నేను చేయమని మీకు చెప్పట్లేదు సుమా, నేను సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. శ్వాసని విశుద్ధి చక్రం దగ్గర నుంచి తీసుకోమంటారు. విశుద్ధి చక్రం దగ్గర నొక్కు పెట్టి అక్కడి నుంచి శ్వాసని తీసుకోమని చెప్తారు. అది వేరే ప్రక్రియ ఉంటుంది. అవి ఎట్లా పడితే అట్లాగా తీసుకుంటే కుదరదు, అది దానికి వేరే ప్రక్రియ ఉంటుంది. దీనికి ముందు స్టెప్ మాస్టర్ గారు మనకి ఏం చెప్పారు, ఉచ్ఛ్వాసం చేసేటటువంటి నాడీ మండలం తాలూకు కేంద్రం ఈ బొడ్డు దగ్గర ఉంటుంది సుమా అని చెప్పారు చూసారా, అదొకటి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ స్వరపేటికల పైన ఉన్న నాడులచే నియంత్రించబడుతుంది. అంటే ఉచ్ఛ్వాసం అనేది స్వరపేటిక అంటే ఇక్కడ ఉంటుంది విశుద్ధి, జెమినీ రాశి, అక్కడి నుంచే కదా సృష్టి బయటకు వస్తుంది, వాక్కు బయటకు వస్తుంది అని చెప్పారు మాస్టర్ గారు. ఇవన్నీ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ప్రతిసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మన మనసులో మీరు గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే అక్కడ నోట్స్ అనేది తీసి పెట్టుకోవాలి. నోట్స్ తీసి పెట్టుకున్నా కూడా కన్నా కూడా గుర్తుపెట్టుకోవడం చాలా మంచిది. ఈ కేంద్రాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. పెట్టిన తర్వాత జ్యోతిషపరంగా ఈ భాగాన్ని ఒక యోగికి అయితే కర్కాటక వృషభ రాశులని, ఇతరుల్లో మిథున రాశి అని అంటారు. ఇది ఇందాక కూడా మీకు గుర్తుందా, యోగికి అయితే అని చెప్పారు మాస్టర్ గారు ముందు ఓ రాశులు చెప్పేటప్పుడు. ఇక్కడ కూడా ఏం చెప్తున్నారంటే యోగికి అయితే కర్కాటక వృషభ రాశులని, ఏంటి ఈ కేంద్రం ఉంది కదా, ఇది కర్కాటకము వృషభ రాశి అని చెప్తారు యోగి అయినట్లయితే. ఇతరుల్లో మిథున రాశి అని అంటారు. ఇతరులు అంటే మామూలుగా మనందరికీ మిథున రాశిగా సూచిస్తారు. యోగి అయినట్లయితే వృషభము, ఇది వృషభము, ఇది కర్కాటకము, ఈ మధ్యలో ఉంటుంది కదా, అది సూచిస్తారట. శ్వాస యొక్క సమతుల్యతని సమానమని అంటారు. సమానము కొలతలతో కూడినది. శ్వాస యొక్క సమతుల్యత అంటే ఏంటి? ఉచ్ఛ్వాసము నిశ్వాసము సక్రమంగా జరిగేటటువంటి ఈక్విలిబ్రియం ఉంది చూసారా, దాన్ని సమానము అంటారు. సమత్వం యోగ ఉచ్యతే అన్నదాన్ని కూడా అక్కడ ప్రాణాపానం సమం కృత్వా అనేది ఒక శ్లోకం ఉంటుంది. ఎగ్జాక్ట్గా శ్లోకం నేను చెప్పలేకపోతున్నాను, కానీ ప్రాణాపానాల్ని సమానంగా చేసేటటువంటి విధానం ఒకటి ఉంటుందని చెప్పి మాస్టర్ గారు చెప్తారు. అదే ప్రాణాయామం అని చెప్తారు. ప్రాణాన్ని అపానాన్ని సమానంగా చేయటం అది ఇక్కడ చెప్తున్నారు. ఒక యోగికి అయితే కర్కాటక వృషభ రాశులని, ఇతర రాశుల్లో మిథున రాశి అని అంటారు. శ్వాస యొక్క సమతుల్యతని సమానమని అంటారు. ఈ సమానం కొలతలతో కూడినది. ఇది భౌతిక శరీరంలో పక్కటెముకలకు పైన, నాభి కింద ఉదర విధానము పైన ఉంటుంది. ఈ సమానం అనేది ఎక్కడ ఉంటుంది అన్నట్లయితే భౌతిక శరీరంలో పక్కటెముకలకు పైన, దీనికి పైన, నాభి కింద ఉదర విధానము, శరీరంలో పక్కటెముకలకు పైన, నాభి కింద ఉదర విధానం, డయాఫ్రమ్ పైన ఉంటుంది. సింహరాశి ముద్ర ఇది ఎక్కడ ఉంటుంది చెప్తున్నారంటే మాస్టర్ గారి ఈ పార్టు పక్కటెముకలకు పైన నాభి కింద ఉదర విధానము పైన ఉంటుంది. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ అయితే కొంచెం తేడాగా ఉన్నట్టుంది, ఇది చూడాలి ఒకసారి. సింహరాశి ముద్ర ఉదర విధానం పైన గుహతో చక్కగా పోలి ఉంటుంది. సింహరాశి తాలూకు ముద్ర ఉంటుంది కదా, అది ఉదర విధానం పైన గుహతో చక్కగా పోలి ఉంటుంది. ఉదర విధానం పైన అంటే ఇక్కడ గుహలో పోలి ఉంటుంది. సోహంలోని శబ్దాలను కొద్దిగా మార్చుట వలన సింహ శబ్దము ఏర్పడుతుంది.
ఈ సోహం సింహం రెండు ఒకలానే ఉన్నాయి కదా. సోహంలోని శబ్దాలను కొద్దిగా మార్చుట వలన సింహ శబ్దం ఏర్పడుతుంది. ఈ స్థానాన్ని సింహాసనమని, సింహం యొక్క ఆసనమని కూడా ఉదాహరించారు. ఇది ఈ స్థానం ఉందే సింహాసనేశ్వరి అని కూడా మనం చెప్పుకుంటాం. మనం అంటే సింహాసనాన్ని అధిష్ఠించి కూర్చున్నటువంటి ఈశ్వరి అమ్మవారిని చెప్పుకుంటాము. దీన్నే సింహాసనమని, సింహం యొక్క ఆసనం అని కూడా ఉదాహరించారు. దీని మీద సంపూర్ణ మానవుని ప్రతిబింబ రూపము అధిష్ఠించి ఉంటుంది. ఇక్కడ సంపూర్ణమైనటువంటి మానవుడి తాలూకు ప్రతిబింబం తాలూకు రూపం అధిష్ఠించి ఉంటుంది. అంటే సింహరాశి కుంభరాశులకి మధ్య పరిపూర్ణ మానవుడు తయారు కావడానికి కేంద్ర బిందువు ప్రారంభ స్థానం కానీ అది సింహరాశి అయి ఉంటుంది. అంటే నేను అనే కేంద్రం సింహరాశే కదా. అదే ఏ నేను, నేను నాది అనేది అయితే అహంకారంగా పనిచేస్తుంది, నేను అనేది అహం సోహమస్మిగా పనిచేస్తుంది. దాని కేంద్రం సింహరాశి అధిష్ఠించి ఉంటుంది. ఉత్తమ పురుషుడు అంటే చోటు నుండి దాని సూక్ష్మతర పదార్థము స్పేస్ ఈథర్ మిథున రాశి పైన తన ఆకారమును లేదా ప్రతిబింబమును ప్రసరింపజేస్తాడు. ఉత్తమ పురుషుడు అంటే ఏంటి? చోట్లో అంటే సూక్ష్మ పదార్థం ఏదైతే ఉన్నదో దాని స్పేస్ ఈథర్ అని పెట్టారు. పైన మిథున రాశి పైన ఆకారాల్ని ప్రతిబింబం చేస్తాడు సుమా చెప్తున్నారు. ఈ ఆకారమును శ్వాస ద్వారా లోపలికి తీసుకొని శ్వాస వికర్బనీకరణ ప్రక్రియ ద్వారా అగ్ని జలతత్వములు ఆటుపోట్ల ద్వారా తీసుకోబడుతుంది. శ్వాస యొక్క సముద్రము లేక కర్కాటకం. ఇక్కడ చాలా టెక్నికల్గా మాస్టర్ గారు మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, ఏ రాశిలో ఆ రాశి కేంద్రంలో ఏం జరుగుతున్నది ఇదంతా మనకి మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నా యాక్చువల్లీ ఇంగ్లీష్లో డైరెక్ట్గా చెప్తే ఇంకా బాగా వచ్చేదేమో. ఇది ఈ ఆకారమును ఏ ఆకారాన్ని మిథున రాశి పైన ఏ ఆకారాన్ని అయితే వాళ్ళు ప్రతిబింబ చేస్తున్నారో దాన్ని శ్వాస ద్వారా అంటే వాయువుని లోపలికి తీసుకునే ద్వారా, అది వికర్బనీకరణ ప్రక్రియ ద్వారా అంటే ఏంటి, అది మళ్ళీ లోపలికి తీసుకున్నటువంటి ఆక్సిజన్లో నుంచి కార్బన్ డైఆక్సైడ్ బయటకు అది దేని వల్ల వస్తుంది అన్నట్లయితే అగ్నితత్వం వల్ల వస్తుంది. అగ్ని జలతత్వములు ఆటుపోట్ల ద్వారా తీసుకోబడుతుంది. అగ్ని జలతత్వము రెండింటిని కూడా ఆవిడ ఆటుపోట్లుగా అనుకున్నట్లయితే ఆ ప్రక్రియ ద్వారా ఆక్సిజన్ లోపలికి పీల్చుకోబడిన ఆక్సిజన్ లోపల దాంట్లో నుంచి వికర్బనీకరణం అంటే ఏంటి, కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటకు వచ్చే ప్రక్రియ అంతా కూడా దేనివల్ల జరుగుతున్నట్లయితే అగ్నితత్వం ద్వారా, జలతత్వం ద్వారా అంటే ఏంటి, సింహరాశి కర్కాటక రాశి ద్వారా జరుగుతుంది సుమా అని చెప్తున్నారు.
శ్వాస యొక్క సముద్రము లేక కర్కాటకం. శ్వాస యొక్క సముద్రం అంటే ఏంటంటే కర్కాటకం సుమా అని చెప్తున్నారు. దాని మీద మనిషి యొక్క అనేక ముద్రలు తీసుకోబడతాయి. సముద్రం అనేదానికి మనకి సముద్రం అంటే భూమి మీద ఉన్న సముద్రం ఒకటే కాదు, లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాం. ఈ మొత్తం స్పేస్ మొత్తాన్ని కూడా సముద్రం అని పిలుస్తారు సింబాలిక్గా. సముద్రం అంటే అనేకమైనటువంటి ముద్రలు కలిగి ఉన్నటువంటిది. మనం చూసే సముద్రంలో అనేక ముద్రలు ఉండవు. ఈ స్పేస్ అంతా మీరు చూడంత సముద్రంగా తీసుకుని అనేక ముద్రలు అంటే ఏంటంటే సౌర కుటుంబాలు ఉంటాయి, గ్రహాలు ఉంటాయి, గోళాలు ఉంటాయి, నక్షత్రాలు ఎన్ని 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 ఉంటాయి. అవన్నీ ఆ ముద్రలే కదా మన భూమి మీదకి వస్తాయని మనం చెప్పుకుంటున్నాం. అది చెప్తున్నారు ఇక్కడ. అప్పుడు అతడు ఉదర వితానం వద్ద చైతన్యముగా మూర్తిమత్వం యొక్క స్థానంగా ప్రతిబింబిస్తాడు, లేదా ప్రాణమయ ప్రజ్ఞ యొక్క ఆసనముగా ప్రతిబింబిస్తాడు. ఈ ప్రక్రియలో ఏం జరుగుతుందన్నట్లయితే ఈ డయాఫ్రమ్ దగ్గర చైతన్యంగా ఈ పర్సనాలిటీ అనే దానికి ఒక స్థానంగా అక్కడ ప్రతిబింబిస్తాడు, లేదా ప్రాణమయ ప్రజ్ఞ యొక్క ఆసనముగా ప్రతిబింబిస్తాడు. అంటే ప్రాణమయ ప్రజ్ఞకి అది ఒక ఆసనంగా కూడా ఉంటాడు సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి? ప్రాణము, అపానము, ఉచ్ఛ్వాసలు, నిశ్వాసలు, తీసుకున్నటువంటి గాలి ఆక్సిజన్ లోపలికి తీసుకోవటము, ఆ తర్వాత లోపల జరిగేటటువంటి కొన్ని రసాయనిక ప్రక్రియల ద్వారా కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలిపెట్టడము, ఇదంతా కూడా మిథునము, కర్కాటకము, సింహరాశి, వాయుతత్వము, అగ్నితత్వము, జలతత్వము, వీటి మధ్య జరిగేటటువంటి ఒక ప్రక్రియ సుమా అని ఇక్కడ మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ఆ ప్రక్రియలో ప్రాణమయమైన ప్రజ్ఞ ఇక్కడ ఆసనంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అప్పుడు ఈ మనిషి కింది లోకాల్లో ఉన్న తన తోటి సహజీవులను ఉద్ధరింపజేయడానికి క్రమానుగతంగా ప్రతి శ్వాసతోనూ కిందకి పదార్థంలో దిగి వస్తాడు. ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి చెప్తున్నారు మాస్టర్ గారు. ఇక్కడ ఎప్పుడైతే ప్రాణమయ ప్రజ్ఞ అనేది ఉదర విధానంలో సింహం దగ్గర, సింహరాశి దేనికి సింబల్? మనకి పరమ ప్రేమకి సింబల్. ఆ సింహరాశి ఎక్కడ ఉన్నది? మనకి ఉదర విధానం దగ్గర ఉన్నది, డయాఫ్రమ్ రీజియన్లో ఉన్నది. అక్కడ ప్రాణం అనేది అక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే తన కింది లోకాల్లో, కింది లోకాల్లో అంటే ఏంటి? మణిపూరకం కానీ, స్వాధిష్టానం కానీ, తర్వాత మూలాధారతత్వం కానీ, అంటే ఏంటి? అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వం ఏవైతే కింద ఉన్నాయో అక్కడికి తోటి సహజీవులను ఉద్ధరింపజేయడానికి క్రమానుగతంగా ప్రతి శ్వాసతోనూ కిందకి దిగి వస్తాడు. ప్రతి శ్వాస తీసుకుంటున్నప్పుడల్లా ఏం చేస్తాడంటే తన తోటి వాళ్ళకి జీవనం ఉద్ధరించడానికి ప్రతి శ్వాసతో కూడా కిందకి దిగి వస్తాడు సుమా అని చెప్తున్నారు. అంటే ప్రతి ఉచ్ఛ్వాసతోనూ శరీరం అంతా అది వ్యాపించినప్పుడు, అది డయాఫ్రమ్ కేంద్రంగా అది జరుగుతూ ఉన్నప్పుడు తను కింద లోకాల్లో కూడా వెళ్తాడు. కింద లోకాల్లో కూడా వెళ్ళినటువంటి వాడు తన ప్రేమ ద్వారా కింద లోకాల్లోకి వెళ్తాడు. అది ఆ ప్రక్రియ ఎలా పనిచేస్తుందంటే తనకన్నా కింద ఉన్నటువంటి వాళ్ళని ఉద్ధరించడానికి ఉపయోగపడుతుంది సుమా అని చెప్తున్నారు. అంటే ప్రాణాయామంలో కూడా కేవలం మన ఏదో ప్రాణాయామం చేసుకుంటున్నాము, ఏదో మనసు పరిశుద్ధం అవుతుంది, మనసు యాక్టివేట్ అవుతుంది, నాడీ మండలం యాక్టివేట్ అవుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతున్నది, లంగ్స్ పటిష్టంగా తయారవుతాయి అనేటటువంటి ఒక యోగా ప్రక్రియలు మాత్రమే కాకుండా ఆ ప్రాణాయామ ప్రక్రియ ద్వారా కూడా మనిషి తను తను ఎలా ఉద్ధరించుకోగలడు, ఇతరుని ఎలా ఉద్ధరించగలడు కూడా చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఈ ప్రాణాయామ క్రియను తన అంతర్దృష్టితోనూ గురువు యొక్క అనుగ్రహంతోనూ సక్రమంగా అర్థం చేసుకుంటే అతనిలోని మిథున తులారాశులు తొలగించబడతాయి. ఈ ప్రాణాయామ ప్రక్రియ తన అంతర్దృష్టితోనూ అంటే తన ఇంట్యూషన్తో కానీ గురువు యొక్క అనుగ్రహంతో కానీ సక్రమంగా అర్థం చేసుకుంటే అతనిలోని మిథున తులారాశులు తొలగించబడతాయి. మిథున రాశి వాయుతత్వపు రాశి, తులారాశి వాయుతత్వపు రాశి. మిథున రాశి ఎక్కడ ఉంటుంది, తులారాశి ఎక్కడ ఉంటుంది, చూసారా? సో ఈ రెండు కూడా తొలగించబడతాయంటే ఏంటి, వాడి తాలూకు కండిషనింగ్ ఏదైతే ఉందో ఆ కండిషనింగ్ అనేది తొలగించబడుతుంది సుమా అని చెప్తున్నారు. అప్పుడు ప్రాణాయామం ద్వారా పురోగతి చెందిన కుంభరాశి యొక్క సంపూర్ణ మానవుడు దివ్య జీవనంలో ఉద్భవిస్తాడు. అంటే ఏంటి, మిథున రాశి ఒక వాయుతత్వపు రాశి, తులారాశి ఒక వాయుతత్వపు రాశి, ఈ రెండు తొలగించబడితే మూడో వాయుతత్వపు రాశి ఏమున్నది, కుంభరాశి ఉన్నది. అప్పుడు ప్రాణాయామం ద్వారా పురోగతి చెందిన కుంభరాశి యొక్క సంపూర్ణ మానవుడు దివ్య జీవనంలో ఉద్భవిస్తాడు. ఈ ప్రాణాయామంతో ఎలాగైతే ఈ విధానంగా పురోగతి చెందుతాడో అప్పుడు కుంభరాశి యొక్క సంపూర్ణ పర్ఫెక్ట్ మ్యాన్ దివ్య జీవనంలో ఒక డివైన్ లైఫ్తో ఉద్భవిస్తాడు సుమా అని చెప్తారు. ప్రాణాయామం ద్వారా కొన్ని రాశులను తొలగించుకునే ప్రక్రియను ఇది ఒక ఉదాహరణగా ఉంటుంది. ప్రాణాయామం ద్వారా కొన్ని రాశుల్ని ఎట్లా తొలగించుకోవచ్చో చెప్పడానికి ఉదాహరణగా ఉంటుంది సుమా అని చెప్పారు. ఇది ఒక స్థాయి దాటిన తర్వాత దీనిని మన సాధనలోకి తెచ్చుకోవటం ఒక స్థాయి దాటితే కానీ సాధ్యం కాదు. ఇన్ఫర్మేషన్గా మనలో అట్టు పెట్టుకోండి. క్రమక్రమంగా రాసుల తాలూకు ప్రజ్ఞలోకి మనం అడుగుపెట్టినప్పుడు మనలో రాసుల ప్రభావం ఎలా పనిచేస్తుందో మనకు తెలిసినప్పుడు, ఆ రాసుల తాలూకు కండిషనింగ్లో నుంచి మనం బయటకు వచ్చినప్పుడు మన యాటిట్యూడ్లో కానీ, మన ప్రవర్తనలో కానీ, మన స్వభావంలో కానీ, మన మానసికమైన లక్షణాల్లో కానీ వీటిల్లో నుంచి బయటపడినప్పుడు, విశ్వ చైతన్యంలోకి మనం అడుగు పెట్టినప్పుడు మనలో ఉండేటటువంటి ప్రజ్ఞలకి మన బయట విశ్వంలో ఉండే ప్రజ్ఞలకి అనుసంధానం జరిగినప్పుడు మనం కేవలం ఒక వ్యక్తి అనే భావన, ఒక ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్లో నుంచి ఆత్మస్థాయిలోకి వెళ్ళినప్పుడు, ఆ సాధనలోకి మనం వెళ్ళినప్పుడు ఇవేవైనా అర్థం కావడానికి, అవగాహన రావడానికి అవకాశం ఉంటుందేమో మనం అది జాగ్రత్తగా తెలుసుకోవాలి.
రాశి చక్రము చోటును కాలమును కూడా సంకేతించును. ఈ రాశి చక్రం చోటు అంటే స్పేస్, కాలం టైంను కూడా అది సంకేతిస్తుందట. చక్ర పరివర్తన క్రమంలో అంటే సైక్లిక్ ఆర్డర్లో సంభవించే సంఘటనల పరంపర యొక్క వ్యవధానమే కాలము. అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయండి కాలక్రమంలో. ఆ సంఘటనలు జరుగుతున్నప్పుడు ఆ సంఘటనల పరంపరే కాలం సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి? సూర్యోదయం అవుతుంది, మిట్ట మధ్యాహ్నం అవుతుంది, సూర్యాస్తమయం అవుతుంది, అర్ధరాత్రి అవుతుంది, మళ్ళా సూర్యోదయం అవుతుంది. ఇది కాల విభాగం అంటే. అవి సంఘటనలు. అవి వర్ష ఋతువు వస్తుంది, ఇంకొక ఋతువు వస్తుంది, ఇంకొక ఋతువు వస్తుంది, వేసవకాలం వస్తుంది. ఇవన్నీ ఋతువులు. శుక్లపక్షం వస్తుంది, కృష్ణపక్షం వస్తుంది, అమావాస్య, పౌర్ణమి, ఇవి శుక్ల కృష్ణ పక్షాలు, సంవత్సరంలో విభాగాలు. అలా నెమ్మదిగా రోజు నుంచి, వారం నుంచి, నెల నుంచి, సంవత్సరం నుంచి అట్లా వెళ్ళిపోతే సంవత్సరం దాటి వెళ్ళిపోయినప్పటి నుంచి అక్కడి నుంచి పెద్ద పెద్ద వెళ్ళిపోతాయి. అన్నిటినీ తెలియజేసేదే కాల విభాగం అంటే సుమా అని చెప్తున్నారు. కాలంలో సంఘటనల చోటు అనే సంఘస్థానంలో జరుగుతాయి. ఈ కాలంలో ఇన్సిడెంట్ జరుగుతాయి, అవి చోటు అనే రంగస్థలంలో జరుగుతాయి. స్పేస్ అనేది అంతా కూడా ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ మీద ఈ సంఘటనలన్నీ కూడా టైంలో జరుగుతూ ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఏ ప్రత్యేకమైన బిందువైనా వ్యక్తమైనప్పుడు దానికి సాపేక్షంగా ఉన్న ఒక చోటు గోళం అవుతుంది. ఈ చోట్లో ప్రత్యేకంగా ఒక బిందువు వ్యక్తమైనప్పుడు ఆటోమేటిక్గా ఒక గోళం ఏర్పడుతుంది, ఒక సర్కిల్ ఏర్పడుతుంది సుమా అని ఇక్కడ చెప్తున్నారు. కాలం అనే అంశాన్ని ప్రత్యేకంగా తీసుకొని రాశి చక్రరాశులను సాపేక్షంగా అధ్యయనం చేసినప్పుడు వేద పురాణాల విజ్ఞానంలో, అలాగే Solomon temple of Masons, Solomon దేవాలయ నిర్మాణకారులోని సూర్యరథం యొక్క ఏకత్వ సాధనకు సహకరించిన ప్రమాణాల కొలతలు వెల్లడిస్తుంది. ఈ సోలమన్ టెంపుల్ అని మనకి బైబిల్లో ఓల్డ్ టెస్టిమెంట్లో మనకు కనిపిస్తుంది. ఆ సోలమన్ టెంపుల్ నిర్మాణం గురించినటువంటి అనేక అనేక సిద్ధాంతాలు ఉంటాయి. సోలమన్ అని ఒక కింగ్ కూడా ఉంటాడు. ఈ సోలమన్ కింగ్ గురించిన చరిత్రలు కూడా చరిత్రకారులు రకరకాలుగా చెప్తారు. సోలమన్ టెంపుల్ నిర్మాణాన్ని కూడా రకరకాలైనటువంటి కొలతలు చెప్తారు వాళ్ళు. ఇవన్నీ కూడా మాస్టర్ గారు ఓవర్సీస్ మెసేజెస్లో ఎక్కడో ఒక లెక్చర్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు సింబాలిజం అనే మనం the science of symbolism అని ఒక ప్రత్యేకమైన బుక్ మనం ప్రింట్ చేసాం. సింబాలిజం మీద మాస్టర్ గారు ఏ ఏ లెక్చర్స్ చెప్పారో ఆ లెక్చర్స్ అన్నీ కూడా కంపైల్ చేసి మనం the science of symbolism అని ఒక పుస్తకం మనం వేసాం. అందులో నేను సింబాలిజం మీద లెక్చర్లన్నీ నేను ప్రింట్ చేశాను. అందులో ఈ పిరమిడ్ అండ్ సోలమన్ టెంపుల్ అని అనుకుంటారు, లెక్చర్ పేరు గుర్తొస్తుంది ఇప్పుడు. అది చదవండి, ఆ సోలమన్ టెంపుల్ గురించి తెలుస్తుంది. మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, రాశిచక్రంలోని రాశులన్నింటినీ అధ్యయనం చేసినప్పుడు వేద పురాణ విజ్ఞానాల్లో, అంటే వేదంలో పురాణాల్లో విజ్ఞానంలో కానీ సోలమన్ టెంపుల్ ఆఫ్ మ్యాసన్స్ అంటే మ్యాసన్స్ అంటే తెలుగులో వర్డ్ రావట్లేదు. ఈ సాల్మన్ దేవాలయానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ సూర్యరథం యొక్క ఏకత్వ సాధనకు సహకరించిన ప్రమాణాలు, సూర్యరథం అనేటటువంటి ఏకచక్రమే నడుస్తుంది అనేటటువంటి ఒక థియరీ ఉంటుంది. అది దానికి సంబంధించినటువంటి కొలతలు కానీ ఎట్లాగా ఏర్పడ్డాయి అనేటటువంటిది దీంట్లో మాస్టర్ గారు మనకి అదే దాని తాలూకు మొత్తం సింబాలిజం తెలుసు అని చెప్తున్నారు. ఇవన్నీ మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఏకచక్రం అంటే ఏంటి, ఏకచక్రం ప్రవర్తితం అనేది ఒక శ్లోకం ఉంటుంది. అది మాస్టర్ గారు ఈ సుపర్ణ సూక్తంలో ఎక్కడైనా ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా నాకు కరెక్ట్గా నేను ఎగ్జాక్ట్గా ఎక్కడ చెప్పారో నేను చెప్పలేను, కానీ ఇవన్నీ ఎప్పుడో గుర్తుకొస్తాయి మనకి, ఖచ్చితంగా అక్కడ మనం చెప్పుకుందాం. అందుకే ఈ సంవత్సరం మాస్టర్ గారు సెంటనరీ ఇయర్ కాబట్టి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. రైట్ అవే రేపు ఉగాది నుంచి మొదలుపెట్టి 2026 ఆగస్ట్ 11th వరకు మీరు మాస్టర్ గారి తాలూకు పుస్తకాలు చిన్నవి పెద్దవి అని కాకుండా ఏ ఉంటే అవన్నీ వరుస పెట్టి మీరు శుభ్రంగా ముందు ఇంగ్లీషు బాగా వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ బుక్స్తో మొదలు పెట్టండి, లేదా భాగవతంతో మొదలు పెట్టండి, సూక్తాలన్నీ కూడా మీరు చదువుకోండి, లేకపోతే ఏదైనా చేయండి. కానీ మాస్టర్ గారి లిటరేచర్ అంతా మొత్తం ఈ వన్ ఇయర్లో ఎలాగో మనం మొత్తం చదవలేం, కానీ ఈ 2 or 3 ఈ ఇయర్ మొదలుపెట్టి క్రమంగా ఒక ఆర్డర్ ప్రకారం మొదలుపెట్టి మొత్తం చదివేసేయండి. ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అద్భుతంగా మీకు అర్థమవుతుంది. మీరు నాకన్నా కూడా మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరేమో, మంచి మెమరీ ఉన్నటువంటి వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనం నెక్స్ట్ దీంట్లోకి వెళ్దాం. మనం ఈ రాశిచక్రం దీంతో ప్రాణాయామం మాస్టర్ గారు ప్రాణాయామం అనే పేరు పెట్టారు కాబట్టి మనం ప్రాణాయామం గురించి ఏమైనా చెప్తారేమో విధానం అని అనుకుని ఉంటాము మనం, నేను కూడా అనుకుని ఉంటాను చదువుకునే రోజుల్లో. కానీ మాస్టర్ గారు హయ్యెస్ట్ సైడ్ ఆఫ్ ప్రాణాయామం గురించి చెప్పారు. ఈ లెక్చర్తో అది అయిపోయింది కాబట్టి మన ప్రాణాయామాలు అంతవరకు మనం ఏం చేసుకుంటామంటే ఈ 12 రాసులు, ఆ రాశి దగ్గర సూర్యుడి కిరణాలు ఆవాహన చేసుకోవటం, ప్రాణాయామం ప్రక్రియతో ప్రతి ఉచ్ఛ్వాసంతోనూ కూడా సూర్యుడిని మనలోకి ఆవాహన చేసుకోవటం అనే ప్రక్రియ కొంతకాలం కొనసాగించండి. తర్వాత మాస్టర్ గారు ఎక్కడన్నా ఒక ప్రాణాయామ విధానాన్ని చెప్తే మనం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.